దాని తర్వాత బీజేపీలో జాయిన్ అయినావు. బీజేపీలోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చి నువ్వు కాంగ్రెస్లోకి పోయినావు. కాంగ్రెస్లో ఎమ్మెల్సీ అప్పుడు నీకు ఎందుకు సపోర్ట్ చేసిన అంటే నువ్వు ప్రజల తరపు నుంచి నువ్వు బ్రహ్మాండంగా పోరాడినావు కాబట్టి నీకు ఇచ్చాను. కానీ ఇప్పుడు నీ కింద కామెంట్ చూసుకో, నువ్వు పెట్టుకునే కామెంట్లు కూడా 10 మందిని కిరాయి పోరగాలని పెట్టుకొని కామెంట్ పెట్టుకున్నావు. కావాలంటే ఆ సాక్ష్యం కూడా నేను ఇప్పిస్తాను. మళ్ళీ చెప్పింది ఎవరో కాదు, ఒక బీసీ బిడ్డనే.
మీరు అంతా ఇన్వెస్టిగేట్ చేసిర్రు.
నేను అదే అంటున్నా నీకు, ఎందుకంటే నా గురించి మీకు బాగా తెలుసు మైపాల్ గారు, మీరు నన్ను ఎప్పటి నుంచో చూస్తున్నారు.
అవును.
మనం ఎక్కడైనా అన్యాయం జరిగినప్పుడు అది ఏ గొంతుకైనా మన గొంతుక పోయి మనం వాళ్ళకి సపోర్ట్ ఇస్తాం. నువ్వు కాంగ్రెస్లో ఎమ్మెల్సీ తీసుకున్నావు, అటు ఇటు చేసుకున్నావు, రైట్. నువ్వు ఉన్నత వర్గాలపైన కొట్లాడు, నిన్ను ఎవడు వద్దంటలేడు. మన ఈ కాన్సెప్ట్లో రాజ్యాధికారం గురించి వచ్చేటప్పుడు నువ్వు కొట్లాడు, సిద్ధాంతపరమైన కొట్లాడు, నేను కాదంటలేను. కేవలం నీ పబ్బం పైన అనేక మందిని నువ్వు తిట్టున్నావు, ఇప్పుడు ఎందుకు తిడతలేవు? వాళ్ళని ఏం చేసినావు మరి? ఉత్తమ్ కుమార్ రెడ్డిని, జానారెడ్డిని, లేకపోతే మిగతా వాళ్ళందరినీ నువ్వు చాలా రకాలుగా తిట్టినావు కదా. kcr వీళ్ళని కూడా నువ్వు తిట్టుకుంటున్నావు కదా. మరి ఇప్పుడు వీళ్ళందరూ ఏంటండి నీ 7200 7200 7200 అని చెప్పినావు, పెద్ద 7200 అన్నావు, ఏమైపోయింది? నీ 7200 పై దానికంటే ఇంకొక ఉద్యమాన్ని పై అందరిని నువ్వు వాడుకుంటాను. నేనేమంటున్నానంటే నాతోని ఉన్న ఫ్రెండ్స్ అందరూ బీసీ బిడ్డలు, మీకు అది బాగా తెలుసు.
అవును.
మనంతా ఎక్కువ ఎక్కువ ఈ భావజాలం పైన కొట్లాడతాం.